హాయ్ ఫ్రెండ్స్, ఆనంది శీనుని బాధపెట్టి మాట్లాడినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది దగ్గరికి ఆదిత్య వస్తాడు. ఆనంది ఆదిత్యతో ఇలా అంటుంది, చూసే వాళ్ళకి దివ్య నా చెల్లి, కానీ మనకి మాత్రమే తెలుసు తను ఒక ప్రమాదంలో గాయపడ్డ మనిషి అని. తన విషయంలో నాకు నీకే కాదండి, అందరూ బాధపడుతున్నాము. మన అందరి కోరిక ఒకటే, దివ్యకి తొందరగా గతం గుర్తుకి రావాలి అని చెప్తూ ఉంటుంది ఆనంది. అవును, నేను ఆ రోజు కోసమే వెయిట్ చేస్తున్నాను ఆనంది అంటాడు ఆదిత్య. మిమ్మల్ని ఒక మాట అడగనా అంటుంది ఆనంది. ఏమిటి ఆనంది అంటాడు ఆదిత్య. అసలు ఏమైంది మీకు? మన ఫస్ట్ నైట్ ఆగిపోయినప్పటి నుంచి చూస్తున్నా, మీరు నాకు కొత్తగా కనిపిస్తున్నారు అని ఆనంది అడుగుతుంది. ఎందుకంటే నేను అలేఖ్యని మరీ చూసింది మొదటిసారి కాబట్టి అని ఆదిత్య అనుకుంటాడు. ఇంతకు ముందులా ఖుషీగా మాట్లాడడం లేదు, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లు ఉన్నారు. దివ్య విషయంలో అయితే మరీ సెన్సిటివ్గా అయిపోయారు ఎందుకు? ఏదైనా చిన్నది జరిగితేనే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈరోజు జరిగినది చిన్నది కాదు, దాని అదృష్టం మంచిగా ఉండి చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది. కానీ సీను విషయంలో నేను తప్పు చేసిన అనిపించింది, మరి అంత రూడ్గా బిహేవ్ చేయకుండా ఉండాల్సింది అని ఆనంది చాలా బాధపడుతుంది ఆదిత్యకు చెప్తూ. ముందు మీరు ఆ మూడ్లో నుంచి బయటకు రండి, నేనైనా తప్పు చేస్తానేమో కానీ మీరు ఎప్పుడూ ఏ తప్పు చేయరు అండి, అంత నమ్మకం మీరంటే అని ఆనంది అంటుంది. నీ నమ్మకాన్ని నేను ఏనాడో కోల్పోయాను ఆనంది, ఈ నిజాన్ని దాచానంటే
అంటే నాలో నిజాయితీ లేనట్టే. చెబితే ఎలా రిసీవ్ చేసుకుంటావో తెలీదు, కానీ చెప్పకుండా ఉండడం నా వల్ల కావటం లేదు. నీకు నిజం చెప్పొద్దు అని నాన్న నా దగ్గర మాట తీసుకున్నారు. దాన్ని దాటి నీకు చెప్పేయాలని ఉంది, కానీ కొంత భయంగా ఉంది. ఈ భయాన్ని దాటి ఏదో ఒకటి చేయాలి, చేస్తాను అని మనసులో అనుకుంటాడు ఆదిత్య. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.